రకాల ఇల్లులు ఉన్నాయండి. ఒకటి మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టి అంటే చ- చదరపు అడుగులు, అలాగే నాలుగు వందల ముప్పై. నేను ఫస్ట్ మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులకు సంబంధించి చెప్తున్నాను. ఆ, దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ శాలరీడ్ పర్సన్కి, శాలరీడ్ అంటే మనకి అమౌంట్ ఫిక్స్డ్గా శాలరీ అకౌంట్లో అంటే బ్యాంక్ స్టేట్మెంట్లో పడిన వాళ్ళకి పే స్లిప్స్ are salary సర్టిఫికెట్లు ప్రొవైడ్ చేసేటువంటి కస్టమర్స్కి సంబంధించినటువంటి rate of interest eleven point పదకొండు పాయింట్ తొమ్మిది ఐదు. ఓకే, ఇది రూపాయల్లో కన్వర్ట్ చేసుకునేటట్టయితే తొంభై ఐదు పైసల కింద వస్తుంది మా. ఓకేనా? ఇంట్రెస్ట్ రేట్ అనేది ఇది ఇంట్రెస్ట్. ఓకే, అలాగే self employed and cash salaried అంటాము. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే హోటల్స్ రన్ చేసుకున్న వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఆటో డ్రైవర్స్ అవ్వచ్చు, లేదు ఏదైనా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళు ఎవరైనా అవ్వచ్చు. ఆటో డ్రైవర్స్ అంటే కొంతమందికి ఏంటంటే కార్లో డ్రైవింగ్ డ్రైవర్స్ కింద వర్క్ చేస్తారు, వాళ్ళకి క్యాష్ శాలరీ ఇస్తారు, అకౌంట్లోకి ఇవ్వరు, చేతికి డబ్బులు ఇచ్చేస్తారు. అలాంటి వాళ్ళకు కూడా మేము లోన్ ప్రాసెస్ చేస్తున్నాము. వాళ్ళకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది, అంటే రూపాయి ఐదు పైసలు, రూపాయి పది పైసలు పడుతుంది మా ఇంట్రెస్ట్ అది. ఓకే, ఇప్పుడు మేము ఇచ్చే లోన్ అమౌంట్ చెప్తున్నానమ్మా. మూడు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీకి సంబంధించినటువంటి లోన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తున్నవి. మూడు లక్షల పదిహేను వేలు లోన్ అమౌంట్ మీకు ఏపీ టిడ్కోకి ఇస్తాము. అది కాక అడ్మిన్ ఫీ ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, అది మీ దగ్గర నుంచి కలెక్ట్ చేయము, లోన్లోనే యాడ్ చేస్తాము. అలాగే insurance, property insurance, health insurance coverage ఉంటుందమ్మా పర్టికులర్ పర్సన్స్కి. ఎవరో ఒకరికి ఇస్తామమ్మా, అది అప్లికెంట్ are కోఅప్లికెంట్ ఎవరైతే మెయిన్ పర్సన్ ఉంటారో వాళ్ళకి ఇస్తాము. ఇవన్నీ కలుపుకొని మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. మీరు ఒక పైసా కూడా మీ జేబులోంచి లోన్ ప్రాసెస్ చేసుకునేటప్పుడు కట్టక్కర్లేదు. మీరు లోన్ ప్రాసెస్ బుకింగ్ అయిపోయిన తర్వాత నెలవారీ ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది మా. దా అది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిదిలో మేము మొదట గవర్నమెంట్కు రిలీజ్ చేసేది రెండు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయలు, అంటే తొంభై శాతం లోన్ అమౌంట్ మేము గవర్నమెంట్కి రిలీజ్ చేసేస్తాము. ఓకే, బ్యాలెన్స్ పది శాతం ప- ఎప్పుడు రిలీజ్ చేస్తాము అంటే మీరందరి పేరు మీద సేల్ డీడ్లు ఎగ్జిక్యూషన్ అయిపోయి మీరు మా పేరు మీద ఒకటి ఎస్ఆర్ఓలో ఎంఓడిటి అంటారు మా, దాన్ని ఛార్జ్ క్రియేషన్ చేయాల్సి ఉంటుంది. ఛార్జ్ క్రియేషన్ చేయాల్సి ఉంటుంది. అవి అయిపోయిన తర్వాత బ్యాలెన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కానీ మీరు బ్యాలెన్స్ టెన్ పర్సెంట్కి సంబంధించిన సేల్ డీడ్లు అవన్నీ సబ్మిట్ చేసేటట్టయితే రేపే బ్యాలెన్స్ టెన్ పర్సెంట్ కూడా మనము గవర్నమెంట్కి రిలీజ్ చేసేస్తాము. సో అక్కడ నుంచి మీకు ఫుల్ లోన్ అమౌంట్ మీద ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. సో మీకు టోటల్గా ఈఎంఐ పడేది మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది మీద ఈఎంఐ పడుతుందమ్మా. నేను అంచనాగా మీకు ఇరవై సంవత్సరాలకి క్యాలిక్యులేట్ చేసి ఈఎంఐ ఎంత పడుతుంది అన్నది నేను చెప్తున్నాను. ఒక మీకు ఒక ఐడియా వస్తుంది, ఓకేనా? మూడు వందల అరవై ఐదు శాలరీడ్ కస్టమర్. శాలరీడ్ అంటే మళ్ళీ చెప్తున్నానమ్మా, ఎవరికైతే అమౌంట్ క్రెడిట్ అవుతుందో, బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుందో వాళ్ళకి, పే స్లిప్స్ ఉన్న వాళ్ళకి చెప్తున్నటువంటి అమౌంట్ ఇది. పదకొండు పాయింట్ తొమ్మిది ఐదు పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఈఎంఐ, ఇరవై సంవత్సరాలు అంటే రెండు వందల నలభై నెలలు. మీకు కట్టాల్సిన అమౌంట్ నెలకి మూడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలమ్మా. మూడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు నెలకి కట్టాల్సిందే. అది అందరికీ ఇరవై సంవత్సరాలు ఇస్తామా లేదా అన్నది వాళ్ళ తాలూకా ఏజ్ని బట్టి కూడా ఉంటుందమ్మా. ఒక్కొక్కరికి age already fifty fifty five ఉన్నది అనుకోండి, వాళ్ళకి ten years, fifteen years, eight years, nine years, ఈ డిపెండ్స్ వాళ్ళ ఏజ్ని బట్టి కూడా ఉంటుంది. మ్యాక్సిమం మేము ఆఫర్ చేసేది ఇరవై సంవత్సరాలు. మ్యాక్సిమం మేము అలా కవర్ చేయడానికి చూస్తాము. బట్ సబ్జెక్టు మనకున్నటువంటి ఆ కస్టమర్స్ కార్కు లేదంటే బెనిఫిషరీస్కి ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ఏజ్ని బట్టి కూడా ఈ అమౌంట్లు మారుతూ ఉంటాయమ్మా. మీకు ఇదంతా కూడా డిస్బర్స్మెంట్ చేయడానికి ముందు, అగ్రిమెంట్ ప్రాసెస్ చేయడానికి ముందు మీ ఈఎంఐ అమౌంట్ ఎంత అన్నది క్లారిటీగా చెప్పిన తర్వాతనే ప్రాసెస్ చేస్తారు. కస్టమర్ టు కస్టమర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మూడు వందల అరవై ఐదులో అరవై ఐదు ఎస్ఎఫ్టీలోనే self employed and cash salaried వాళ్ళకి వచ్చేసి మూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఈఎంఐ పడుతుంది మా. మూడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు సెల్ఫ్ ఎంప్లాయిడ్కి, క్యాష్ శాలరీడ్కి కట్టాల్సినటువంటి, నెలకి కట్టాల్సినటువంటి అమౌంట్, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మనము మొదట నైంటీ పర్సెంట్ రిలీజ్ చేస్తున్నాము. ఆ నైంటీ పర్సెంట్కి ఈఎంఐ స్టార్ట్ అవుదమ్మా, ఓన్లీ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ అంటే మనకి మ్యాక్సిమం లోన్ బుక్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్కి ఇంట్రెస్ట్ అమౌంట్ వస్తుందమ్మా. ఆ నెక్స్ట్ టు నెక్స్ట్ మంత్కి మీకు ఈఎంఐ స్టార్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఇప్పుడు నేను ఫోర్ థర్టీ స్క్వేర్ ఫీట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో ఏమీ మార్పు లేదు. శాలరీడ్ ఎంప్లాయీకి eleven point nine five, self employed cash శాలరీకి twelve point అది పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది పర్సెంటే. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో ఏం మార్పు లేదమ్మా, ఓన్లీ ఎస్ఎఫ్టీ మారుతుంది. ఇక్కడ నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీకి వచ్చేటప్పటికి మీ కస్టమర్ మేము ఇచ్చేటువంటి లోన్ అమౌంట్ మూడు లక్షల ఎనభై రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇందులో మా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అడ్మిన్ ఫీ అండ్ ఇన్సూరెన్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కలిపే ఉంటుంది. గవర్నమెంట్కి మేము ఇచ్చే అమౌంట్ మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు నా ఫర్ నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీకి సంబంధించినటువంటిది. ఇందులో ఫస్ట్ ట్రాంచ్ కింద మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మేము డిస్బ డిస్బర్స్మెంట్ చేస్తాము, అంటే ఏపీ టిడ్కోకి ట్రాన్స్ఫర్ చేస్తాము. బ్యాలెన్స్ టెన్ పర్సెంట్ అనేది మీకు వన్స్ సేల్ డీడ్ మీ పేరు మీద అయ్యి మీరు ఎంఓడిడి మాకు ఈజీ హోమ్ ఫైనాన్స్ మీద చేసిన తర్వాత ఇమీడియట్ నెక్స్ట్ డేనే బ్యాలెన్స్ అమౌంట్ టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో అది కూడా ఏపీ టిడ్కోకి వెళ్ళిపోతుంది. మా ఇంతవరకు చెప్పిన దాంట్లో ఎవరికైనా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది, డౌట్స్ ఉన్నాయంటే మాట్లాడండి మా.
మా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉందా? లేదంటే నేను నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తాను మా, అందుకని. ఓకే.
మేము ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టాం కదండి అమౌంట్, కట్టే అమౌంట్కి ఒకవేళ మా దగ్గర అకౌంట్ నెంబర్ ఉంటే కనుక మంత్లీ అలా కట్టేసుకోవచ్చా?
ఆ, ఓకే అమ్మా, నేను చెప్తా మీకు. మేము ఈ పది సంవత్సరాల్లో, పదిహేను సంవత్సరాల్లో, ఇరవై సంవత్సరాల్లో మేము పెట్టాము కదా. మీరు లోన్ తీసుకున్న తర్వాత ఒక నాలుగు నెలలకో ఐదు నెలలకో మీకు చిట్టి అమౌంట్, ఇంకో అమౌంట్, ఇంకో అమౌంట్ మీకు వచ్చి ఉండొచ్చు. ఒక యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఎంతో కొంత, ఓకేనా? ఆ అమౌంట్ మీరు స్ట్రైట్ అవే మాకు కానీ కట్టేస్తే అది ఇమ్మీడియట్గా లోన్లోంచి తగ్గిపోతుంది. మీకు ఆ ఆప్షన్ ఉంది, కట్టుకోవచ్చు.
కట్టిన దానికి ఇంట్రెస్ట్ ఏమైనా తగ్గుతుందా? సేమ్ ఇంట్రెస్ట్ కట్టుకోవాల్సిందా?
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గదమ్మా. మీకు తగ్గేదల్లా రెండు ఆప్షన్స్ ఉంటాయి అక్కడ. మీరు మీకు పది సంవత్సరాలు ఇచ్చామనుకోండి, మీరు ఐదు నెలల తర్వాత కొంత అమౌంట్ కట్టారు. అప్పుడు మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఈఎంఐ అమౌంట్ తగ్గించుకుంటారా, టెన్యూర్ తగ్గించుకుంటారా అన్నది. ఈఎంఐ కంఫర్ట్ ఉంది అంటే కట్టగలుగుతున్నారు, అప్పుడు టెన్యూర్ తగ్గించుకుంటారు కొంతమంది. టెన్యూర్ అలాగే ఉండని సార్, మాకు ఈఎంఐకి ఇబ్బంది అవుతుంది, నెలకింత కట్టలేకపోతున్నాము, ఒక ఐదు వందలు తగ్గినా తగ్గిందే కదా అని అంటే అప్పుడు ఈఎంఐయే తగ్గిస్తారు. ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయమ్మా. అందులో మీరు ఏది చూస్ చేసుకుంటే దానికి తగినట్టుగా కస్టమర్ దగ్గర నుంచి ఒక రిక్వెస్ట్ ఫామ్ తీసుకున్నాకనే ప్రాసెస్ చేస్తారు దానికి. మీరు ఎవరైనా కూడా క్లోజ్ చేసుకోవాలనుకున్నా కూడా లోన్ తీసుకున్న తర్వాత వాటికి కూడా ఎటువంటి క్లోజింగ్ ఛార్జెస్ లేవు. క్లోజింగ్ ఛార్జెస్ లేవు. మీరు ఎంత లోన్ అమౌంట్ అయితే తీసుకున్నారో అప్పుడు మీరు క్లోజ్ చేద్దాం అనుకున్నప్పుడు అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఎంతైతే ఉందో ఆ అమౌంట్ మాత్రమే కడితే సరిపోతుంది. ఓకేనా? ఫోర్ క్లోజ్ ఛార్జెస్ అంటారమ్మా, ఫోర్ పర్సెంట్ ఉంటాయి జనరల్గా. ఈ లోన్స్కి four percent charges waive off చేశారు. ఓకేమా? ఇంకేమైనా డౌట్ ఉందా?
ఇన్సూరెన్స్ చేస్తామన్నారు కదండి, ఇన్సూరెన్స్కి బాండ్ పేపర్ ఏమైనా ఇస్తారా?
వస్తుందమ్మా మీకు.
ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల చాలా మంది ఇప్పుడు ఏంటంటే డ్వాక్రాలో ఉన్న ఇంటి మీద అకౌంట్ తీసుకున్నా, పిల్లలకి స్కాలర్షిప్కి అకౌంట్ తీసుకున్నా అందరూ ఇన్సూరెన్స్ చేస్తారు. కానీ ఏ బ్యాంక్ వాళ్ళు ఇన్సూరెన్స్ ఫామ్ అన్నది ఏమీ ఇవ్వరు. మీరు ఏమైనా ఇన్సూరెన్స్ ఫామ్ ఇస్తారా?
ఉంటుందమ్మా. ఇన్సూరెన్స్లు మనం రెండు కవర్ చేస్తున్నాం. ఒకటి హెల్త్ ఇన్సూరెన్స్, ఒకటి ప్రాపర్టీ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ కాదమ్మా, మేము కవర్ చేసేది రెండు, health insurance and property insurance. Property insurance అంటే ప్రాపర్టీకి ఏదైనా డ్యామేజ్ జరిగితే ఆ ఇన్సూరెన్స్ తోటి కవర్ చేస్తాము. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే అందులో క్లాజెస్ ఉంటాయమ్మా. ఆ క్లాజెస్ ప్రకారము అంటే ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అయితే ఒక రకము, ఒక కాలో చెయ్యో ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక రకము, లేదు లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ రోజులు అతను హాస్పిటలైజ్ అయిపోతే ఒక రకంగా, ఈ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయమ్మా దాంట్లో. ఆ క్లాజెస్ దాని ప్రకారమే ఇన్సూరెన్స్ టీం వాళ్ళు డబ్బులు పే చేయడం అనేది జరుగుతుంది.
దానికి ఏమైనా కట్ చేస్తుంది.
అమ్మ, మేము మేము అది కూడా కలిపే మీకు లోన్ అమౌంట్ యాడ్ చేస్తున్నాం. ఆ, మీ ఇక్కడి నుంచి కస్టమర్ జేబులోంచి రూపాయి కూడా మనకి లోన్ ప్రాసెస్ చేయడానికి డబ్బులు కట్టక్కర్లేదమ్మా.
అంటే
ఓన్లీ కట్టాల్సింది ఏంటంటే లోన్ తీసుకున్న తర్వాత నెలవారీ ఈఎంఐలు ఏదైతే ఉన్నాయో ఆ అమౌంట్స్ మాత్రమే కడితే సరిపోతుంది.
అవును సార్, ఇప్పుడు ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ అన్నారు కదా, లైఫ్ ఇన్సూరెన్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అన్నారు.
లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ చెయ్యట్లేదమ్మా. నేను చెప్పింది ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ మేము కవర్ చేయ, ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ ముప్పై ఐదు వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు ఉంటాయమ్మా. అంత అమౌంట్ మేము యాడ్ చేసేసి మీ దగ్గర నుంచి ఈఎంఐలు కట్టించుకుంటే మీకు ఈఎంఐకి ఈక్వల్ అయిపోతుంది. కాబట్టి మేము రెండే రెండు ఇన్సూరెన్స్లు కవర్ చేస్తున్నాము, health insurance and property insurance, ఈ రెండే.
ఆ రెండింటికి
ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలమ్మా ప్రీమియము.
ఇయర్కి ఇయర్కి ఏమైనా కట్ చేసుకోవచ్చు?
తొమ్మిది లక్ష తొమ్మిది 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 లక్షల అరవై ఏడు వేలు
ఒకటేసారి ఫైనల్, ఒకటే వన్ అండ్ ఒకసారి మనం కట్టుకుంటే సరిపోతుంది.
మీ జీవితం సరిపోద్ది. ఇప్పుడు నాలుగు వేలు నాలుగు వేలు సపోజ్ మీరు ఫారెన్లో ఉంటున్నారు, అక్కడ నుంచి
అర్థం కాలేదు సార్. ఆ, ఆ, అర్థం ఆ, ఓకే సార్, అర్థమైంది అర్థమైంది సార్. అంటే సార్ ఇప్పుడు మాకు జరిగిన డిస్కషన్ ప్రకారము ఇంటర్నల్ గవర్నమెంట్ అథారిటీస్ తోటి ఫర్ ఎగ్జాంపుల్ మేము తొంభై పర్సెంట్ ముందు రిలీజ్ చేస్తామని చెప్పాం కదా సార్. ఈ తొంభై పర్సెంట్ రిలీజ్ చేసిన ఫర్ ఎగ్జాంపుల్ భీమవరంలో మేము నలభై మంది కస్టమర్లకి తొంభై పర్సెంట్ ఏపీ టిడ్కోకి ఇచ్చేసాము. ఆ నలభై మంది కస్టమర్లకి ఒక షాట్లోనే, అంటే మేము రిలీజ్ చేసిన ఐదు రోజుల్లో పది రోజుల్లోనే మీకు సేమ్ ఇల్లు ఎగ్జిక్యూట్ అవుతాయి. ఓకేనా? అక్కడి నుంచి ఆ, ఏ రోజైతే మేము డబ్బులు ఏపీ టిడ్కోకి వేస్తామో అక్కడి నుంచే ఈఎంఐ స్టార్ట్ అవుతుంది సార్. ఓకేనా? మ్యాక్సిమం మీకు హ్యాండ్ ఓవర్ చేసే టైంకి ఐదు రోజులు పది రోజులు డిఫరెన్స్ ఉంటుంది తప్ప నెలల తరబడి మీకు డిఫరెన్స్ ఉండదు. కానీ మేము ఏ రోజైతే డిస్బర్స్మెంట్ అంటే ఏపీ టిడ్కోకి డబ్బులు వేస్తామో ఆ రోజు నుంచి ఇంట్రెస్ట్ స్టార్ట్ అవుతుంది సార్. ఆ.
ఎన్నాళ్ళు కట్టిన ఇంట్రెస్ట్ తీరుతుంది, ఎన్నాళ్ళు కట్టిన ఇంట్రెస్ట్ తీరుతుంది. Twelve point twelve point four interest అంటే మూడు లక్షల ముప్పై ముప్పై ఐదు వేలకి మూడు వేల నలభై రూపాయలు ఇంట్రెస్ట్ అవుతుంది.
సార్ హౌస్ అనేది మీకు మీ- ఒక
ఏడు వందల చిల్లర అసలు తీరుతుంది.
అదే సార్, నేను అదే చెప్ప నేను అదే చెప్ప.
నాలుగు వేలు కట్టేవాళ్ళు ఇంకో రెండు వేలు సర్దుకుంటారు తప్పితే అక్కడికి వెళ్ళి రారు. చాలా మంది పరిస్థితి అదే. వన్ టైం సెటిల్మెంట్ చేసుకోవచ్చు. అది వన్ టైం సెటిల్మెంట్ మూడు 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 వాయిదాల కింద ఇస్తారు. మూడు సార్లు మూడు లక్షలు కట్టి వన్ టైం సెటిల్మెంట్ చేసుకోవచ్చు.
కాదండి, ఒక నిమిషం అండి. అమ్మా, ఒక నిమిషం వినండి. మనకైతే ఇంత ఇప్పుడు ఆ, ఇంత అర్జెంటుగా ఇవ్వకూడదు అనుకుని ఆ, మీ అర్జెంటుగా మీతో లోన్లు ఇప్పించాలని ఎవరైతే అనుకోరు కదా. మేమైతే ఇల్లు చూసి వచ్చాము. నే- నిన్ననే వెళ్ళాను నేనైతే. అంటే ఆ, నేను హౌసింగ్ డిపార్ట్మెంట్ కాదు, నేను అలాంటి గ్యారంటీలు కూడా ఇవ్వకూడదు కానీ బట్ నేను చూసి వచ్చాను. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, పెయింటింగ్ వర్క్ జరుగుతూ ఉంది, కరెంట్ వర్క్ అయిపోయింది, రోడ్స్ అంతా ఉంది, బాగానే ఉంది, వాటర్ వచ్చేస్తుంది. నేనైతే చూసి వచ్చాను. ఓకే, మీరు కావాలంటే కూడా ఒకసారి చూసుకోండి. ఓకే, అంతవరకు నేను చెప్పగలను. ఓకే, అండ్ మన పైనుంచి వచ్చిన ఇదైతే జనవరి పదిహేనుకి దాదాపు తొమ్మిది వేల ఇళ్ళు వెస్ట్ గోదావరిలో ఇచ్చేస్తారని, దాని గురించే ఇంత అర్జెంటుగా మనము మిగిలిన పనులన్నీ కూడా మానేసుకొని వాళ్ళు వాళ్ళతో మాట్లాడి మన గవర్నమెంట్ వాళ్ళు, టిడ్కో వాళ్ళు, మెప్మా వాళ్ళకి చెప్పి మిమ్మల్ని అందరినీ ఇంత మొబిలైజ్ చేయడం. ఓకేనా? సో మన నమ్మకమే మన జీవితం. ఓకే, సో ఆ నమ్మకంతో ముందుకెళ్ళిపోవాలి. రైట్? ఓకే.
తగలెట్టేసి నమ్మకం జీవితం అంటున్నారు. ఆ తగలెట్టేసి మధ్యలో యాభై వేలు లక్ష రూపాయలు కట్టించేసుకున్నారు ముందు. ఇప్పుడు ఇది వద్దంటారంటే ఇంకా ఆ డబ్బులు ఎవరంటే ఇంకా ఏ రావట్లేదు. కట్టించేసుకున్నారు లక్ష లక్ష కట్టి డబ్బులు కట్టి ఇప్పుడు వద్దంటారు, ఏ ఇల్లు రాలేదు. సెంటు స్థలం కూడా ఇవ్వాలి.
ఆహా, ఇక్కడ మీ పేరు మీద ఇల్లు ఉండిపోద్ది కదా మరి. మీరు వద్దన్నా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోద్ది.
రిజిస్ట్రేషన్
అప్పుడు మళ్ళీ మీకు సైట్ ఎలా వస్తుంది? ఇది ఉన్నట్లు లెక్క వస్తుంది.
అలాగే ఇంకోసారి అబద్ధం కదా.
అమ్మా కొంచెం మీరు అందరూ కామ్గా ఉండండి, మీలో మీరు మాట్లాడుకుంటే ఇతను మాట్లాడేది మాకు వినపడట్లేదు ఇక్కడ. ఒక్క నిమిషం, అతను అడిగిన దానికి మేము సమాధానం చెప్తాం. అతను ఏం అడిగారో మీకు తెలియాలి కదా, మీలో మీరు మాట్లాడుకోకండి ప్లీజ్.
మా ఇల్లు శాంక్షన్ అయ్యి ఐదేళ్ళు అయిందండి, లోన్ శాంక్షన్ అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే ఆ ఇల్లు ప్రాబ్లం లేదు, మా పక్క పోర్షన్లు పై పోర్షన్లు అన్నీ కూడా శాంక్షన్ అయినాయి, వెళ్ళాయి, మాకు శాంక్షన్ అవ్వలేదు. అలా కొంతమంది ఉన్నాయి ఇది ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఏంటంటే విజయలక్ష్మి థియేటర్ దగ్గర ఇల్లు కొట్టేసిన వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ ఇల్లు తాళాలు పగలగొట్టి అందులో నివాసం ఉంటున్నారు. మేము ఇంతకుముందు రిక్వెస్ట్ చేసాం, మాదే కదా అది, అందులో ఉంటాం, మేము రెంట్ కట్టుకోలేని పరిస్థితి, ఎప్పుడు ఇల్లు శాంక్షన్ చేస్తే అప్పుడు చేయండి, లోన్ కూడా ఎప్పటి నుంచి చేయమంటే అప్పుడే కడతాం మేము, ఇక్కడ రెంట్ కట్టుకోవాలి అక్కడ లోన్ కట్టుకోవాలంటే చేయమన్నారు. అలా చేయకూడదు, అలా ఎలా కూడా మీరు అన్నారు. ఇప్పుడు ఆ దౌర్జన్యం వాళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నారు దగ్గర దగ్గర. ఇప్పుడు వాళ్ళని ఖాళీ చేయించి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారా? మీరు లోన్ శాంక్షన్ చేసేసి ten percent interest ten percent amount off చేసి మిగిలిన శాంక్షన్ చేస్తున్నాం, దాన్ని ఈఎంఐ కట్టాలి, ఇంట్రెస్ట్ కట్టాలి అంటున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు మాకు హ్యాండ్ ఓవర్ అవ్వదు, ఇంకో ఐదు సంవత్సరాలకు ఇంకో రెండు సంవత్సరాలకు అవుతుంది. ఈ లోపల ఇంట్రెస్ట్ కడతా ఉండాలి మేము. ఆ ఇల్లు మాకు ఖాళీ చేసి మీరు అప్పచెప్తారా, మేము బాధ్యత తీసుకోవాలా ఖాళీ చేయించడం?
ఇల్లు ఖాళీ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది గవర్నమెంట్ వారి బాధ్యత.
ఒక నిమిషం అండి, మీకు బ్యాంక్ లోన్కి సంబంధించిన డౌట్స్ అయిపోతే కనుక వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే హాఫ్ ఆఫ్ the day అయిపోయింది, వాళ్ళు కూడా మళ్ళీ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి, మీరు కూడా వెళ్ళాలి. కాబట్టి బ్యాంక్స్కి సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. ఇంకా మిగిలిన డౌట్స్ అయితే మీరు మన మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు, ఆ, లేదంటే ఇంకా హౌసింగ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అడగండి. ఓకే, బ్యాంక్స్కి సంబంధించి మాత్రం వాళ్ళని అడగండి, లేదంటే క్లోజ్ చేద్దాం. ఆ, ఒక నిమిషం అండి, లేదంటే ఆ, మీరు ప్రాసెస్ స్టార్ట్ చేయండి సార్, చేయండి. మీరు డౌట్లు ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చేసేసి అడిగి మీరు క్లారిఫై చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకోండి, ఓకేనా? లేదంటే మనకి కంటిన్యూస్గా వాళ్ళంతా దీనికే సరిపోయేటట్టుంది, మనకి టైం చాలా తక్కువ ఉంది. ఓకే, సో మరి స్టార్ట్ చేసి.
మ- మనకి మెయిన్ కావాల్సింది PAN card, Aadhaar card, applicant, co applicant అమ్మా. ఈ నాలుగు డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళు వెనకాల ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. వెనకాల వెనకాల మా ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. ఎవరికైతే PAN card, Aadhaar card, applicant, co applicant ఇద్దరు ఉన్నారో వెళ్ళి అక్కడ ప్రాసెస్ కూర్చోండి, వాళ్ళు ప్రాసెస్ చేస్తారు.